ఇక మరొక ఎక్స్క్లూజివ్ వార్త, ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ బెయిల్ వ్యవహారం ఆసక్తికరంగా మారింది. కేజ్రీవాల్ కు ట్రయల్ కోర్టు నిన్న బెయిల్ ఇచ్చిన విషయం మనకు తెలిసిందే. దాన్ని ఇప్పుడు ఢిల్లీ హైకోర్టులో ఈడీ ఛాలెంజ్ చేసింది. ఈ క్రమంలో కేజ్రీవాల్ బెయిల్ పై ఢిల్లీ హైకోర్టులో వాదనలు ముగియగా తీర్పు రిజర్వ్ చేసింది. ఢిల్లీ హైకోర్టు ఆర్డర్ వచ్చేంత వరకు తీహార్ జైల్లోనే ఉండనున్నారు కేజ్రీవాల్. మరిన్ని డీటెయిల్స్ మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. మహాత్మా, నిన్న సరిగ్గా 8 గంటలకి మనం breaking news, Rouse Avenue court నుంచి కేజ్రీవాల్ కు బెయిల్ లభించింది, ₹1,00,000 పూచికత్తు ఇవన్నీ చెప్పాం. ఆల్ ఆఫ్ సడన్ ఇప్పుడు ఇంకా 24 గంటలు కూడా ముగియక ముందే మళ్ళీ ఇప్పుడు స్టే విధించింది హైకోర్టు. అసలు లీగాలిటీస్ ఎలా ఉంటాయి? ఇప్పుడు కేజ్రీవాల్ తరపు నుంచి ఏం చేయబోతున్నారు? ఎలా ఉండబోతుంది మహాత్మా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్న బెయిల్ మంజూరు చేసిన న్యాయస్థానం రెగ్యులర్గా ట్రయల్ నిర్వహించే న్యాయస్థానం కాదు. ఇప్పుడు అక్కడ సమ్మర్ వెకేషన్స్ జరుగుతున్నాయి కాబట్టి వెకేషన్ బెంచ్ స్పెషల్ జడ్జి న్యాయబిందు ఈ బెయిల్ మంజూరు చేస్తూ ఆదేశాలు జారీ చేశారు. దాని వెనువెంటనే అదే కోర్టులో, ట్రయల్ కోర్టులో ఈడీ ఒక పిటిషన్ దాఖలు చేసి కనీసం 48 గంటల పాటు ఆ బెయిల్ని నిలుపుదల చేయండి అంటూ ఒక పిటిషన్ దాఖలు చేయగా దానికి తిరస్కరించారు న్యాయమూర్తి. దాంతో వెనువెంటనే ఈడీ హైకోర్టును ఆశ్రయిస్తూ ఈ బెయిల్ ఎవరైతే ట్రయల్ కోర్టు అంటే అక్కడ రౌజ్ అవెన్యూ కోర్టు న్యాయమూర్తి మంజూరు చేసిన బెయిల్ ఉందో దాని మీద ముందు స్టే ఇవ్వండి, స్టే ఎందుకు కోరుతున్నామో తాము కారణాలు వివరిస్తాము అంటూ హైకోర్టుని అభ్యర్థించారు. వెనువెంటనే హైకోర్టు స్టే మంజూరు చేసింది. దాంతో ప్రస్తుతం అరవింద్ కేజ్రీవాల్కు మంజూరైన బెయిల్ మీద స్టే అమలవుతుంది. ఈ రోజంతా కూడా ఈ అంశం మీద వాదనలు వినిపించారు. ఈడీ తరపున అదనపు సోలిసిటర్ జనరల్ ఎస్వి రాజు వాదనలు వినిపించారు. అసలు ఈడీ వాదనలు విననే లేదు, వాటిని పరిగణలోకి తీసుకోకుండానే ఏకపక్షంగా ఆ trial court, Rouse Avenue court న్యాయమూర్తి ఈ బెయిల్ మంజూరు చేశారు అంటూ వారు వాదనలు వినిపించారు. నిజానికి ఢిల్లీ మద్యం కుంభకోణంలో కింగ్ పిన్ సూత్రధారి అరవింద్ కేజ్రీవాలేనని, ఆ పాత్ర అన్నిటికీ సంబంధించిన ఆధారాలు తమ దగ్గర ఉన్నాయంటూ చెప్పుకుంటూ వచ్చారు. ఎవరెవరితో ఎప్పుడెప్పుడు ఎటువంటి సమావేశాలు జరిగాయి, ఆయన ఇన్స్ట్రక్షన్స్ని విజయ్ నాయర్ ద్వారా ఎలా ఇంప్లిమెంట్ చేయించారు, ఇవన్నీ కూడా వాదోపవాదాల్లో భాగంగా చెప్పుకుంటూ వచ్చారు. కాకపోతే నిన్న బెయిల్ మంజూరు చేసిన సమయంలో రౌజ్ అవెన్యూ కోర్టు వ్యక్తపరిచిన అభిప్రాయాల ప్రకారం కేజ్రీవాల్ పాత్ర ఉందని చెబుతున్నారు తప్ప దాన్ని ఎస్టాబ్లిష్ చేసే ఆధారాలేవి కూడా చూపించలేకపోతుంది దర్యాప్తు సంస్థ అన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ అప్పుడు బెయిల్ మంజూరు చేశారు. మొత్తంగా అయితే ఇవాళ ఈడీ తరఫున సుదీర్ఘంగా వాదనలు వినిపించి ప్రస్తుతానికి హైకోర్టులో ఆ కేసు తీర్పు రిజర్వ్ చేసింది. తీర్పు ఇచ్చే వరకు కూడా బెయిల్ మంజూరు చేయకూడదు అంటూ ఆదేశాలు జారీ చేసింది. దాంతో ప్రస్తుతం తిహార్ జైల్లో ఉన్న Kejriwal అక్కడే కొనసాగే అవకాశం ఉంది.
అంటే ఎప్పుడు వస్తుంది మహాత్మా? Because ఒక ట్రయల్ కోర్టు నుంచి ఒకేషన్ బెంచ్ అయ్యవచ్చు, కానీ ఒక తీర్పు ఇచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఈడీ వాదనలు విన్న తర్వాత ఇచ్చిన ఇప్పుడు రిజర్వ్ చేశారు కాబట్టి ఈ తీర్పు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
మరి ఈ తీర్పు ఇప్పుడు హైకోర్టు బెంచ్ ఈ తీర్పును రిజర్వ్ చేసింది. రిజర్వ్ చేసిన తీర్పు నెక్స్ట్ వర్కింగ్ డే మండేనే ఇవ్వచ్చు, లేదు అంటే ఆ నెక్స్ట్ వీక్లో ఎప్పుడైనా కూడా ఇవ్వచ్చు. అది డిపెండ్స్ ఆన్ the bench. వాళ్ళు ఎప్పుడు ఇవ్వదలుచుకుంటే దీని మీద ఇంకా లోతుపాతులు ఇవన్నీ కూడా చూసి ఆయనకు బెయిల్ ఇవ్వడానికి అర్హత ఉందా, ఈ ఆర్గ్యుమెంట్స్లో ఎంత బేసిస్ ఉంది, ఆ వారు ఈడీ చెప్తున్న ఆర్గ్యుమెంట్స్కి తగ్గట్టు ఎవిడెన్సెస్ ఏమైనా షో చేయగలుగుతున్నారా లేదా అన్న విషయాల మీద వాళ్ళు కన్విన్స్ కాగలిగితే అప్పుడు బెయిల్ని రద్దు చేసే అవకాశం ఉంటుంది. ఒకవేళ లేదు కింది కోర్టు ఇచ్చిన తీర్పు తగ్గట్టే ఉన్నది అని అనుకుంటే కనుక అప్పుడు కింద కోర్టు రౌజ్ అవెన్యూ కోర్టు ఇచ్చిన తీర్పే అమలవుతుంది. అప్పటిదాకా మాత్రమే ఈ స్టే అమల్లో ఉంటుంది. ఫైనల్ జడ్జిమెంట్ అంటే ఈ రిజర్వ్ చేసిన తీర్పు వచ్చే వరకు బెయిల్ మీద స్టే అమల్లో ఉంటుంది. అప్పటిదాకా కేజ్రీవాల్ జైల్లో ఉండక తప్పదు. ఆ తీర్పు ఒకవేళ కేజ్రీవాల్కి అనుకూలంగా ఉంటే ఆయన విడుదలవుతారు, లేదు అని అంటే ఆయన జైల్లోనే కొనసాగక తప్పదు. అప్పుడు మళ్ళీ బెయిల్ కోసం ప్రయత్నాలు ట్రయల్ కోర్టు నుంచి హైకోర్టు, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు మళ్ళీ చేసుకోవాల్సి ఉంటుంది. కానీ మొత్తంగా ఈ ఢిల్లీ మద్యం కుంభకోణంలో అరవింద్ కేజ్రీవాల్ పాత్ర ఉంది అంటూ ఇటు ఈడీ కానీ అటు సిబిఐ కానీ మొదటి నుంచి ఆరోపిస్తున్నారు. ఆల్రెడీ డిప్యూటీ సీఎంగా పనిచేసిన మనీష్ సిసోడియా ఇప్పటికే అరెస్ట్ అయ్యి సుదీర్ఘకాలంగా జైల్లోనే ఉన్నారు. ఇంకా చాలామంది తెలంగాణకు చెందిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత కూడా ఇదే కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు. ఈ పరిణామ క్రమాలు ఈ మొత్తం వ్యవహారంలో అక్కడ లిక్కర్ పాలసీ తయారీలోనే ఎటువంటి అవకతవకలు చోటు చేసుకున్నాయి, లిక్కర్ సిండికేట్కి అనుకూలంగా నిబంధనలను ఎలా ఆల్టర్ చేశారు, ఇవన్నీ కూడా ఈడీ ఇవాళ వాదనలో వినిపిస్తూ వచ్చింది. బట్ అక్కడ అల్టిమేట్గా బెంచ్ దానికి కన్విన్స్ అవుతారా, ఈడీ వాదనలతో కన్విన్స్ అయితే బెయిల్ రానట్టే, ఒకవేళ కన్విన్స్ కాలేదు అనుకుంటే కనుక కింది కోర్టు ఇచ్చిన తీర్పే అమలయ్యే అవకాశం ఉంటుంది. బట్ ఏదేమైనా ఆ తీర్పు వెలువరించే రోజు బహుశా మండే రావచ్చు అన్నది అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. లేదు అంటే నెక్స్ట్ వీక్లో ఏ రోజైనా కూడా ఆ తీర్పు వెలువడే అవకాశం ఉంది.
రైట్, కానీ ఇప్పుడు కేజ్రీవాల్ తరపు నుంచి కూడా న్యాయవాదులు ఈ విషయాన్ని ఒకవేళ ప్రస్తావిస్తే కనుక వాళ్ళు, because ఇప్పుడు ఈడీ వాదనలు విన్నారు కాబట్టి తీర్పు రిజర్వ్ చేశారు, ఇంకా వాళ్ళకి ఆప్షన్ లేనట్టేనా? కేజ్రీవాల్ తరపు న్యాయవాదులకి ఇంకొక వర్షన్ అనేది ఉండదు కదా ఇంకా వాదనలు వినిపించడానికి?
ఇక్కడ కేజ్రీవాల్ తరపున వాదనలు విన్న తర్వాతనే రౌజ్ అవెన్యూ కోర్టు బెయిల్ మంజూరు చేసింది. వారు చేసిన వాదనలన్నీ కూడా అసలు కేజ్రీవాల్ మీద అనేక ఆరోపణలు చేస్తున్నారు, ఏ ఆరోపణకు తగిన ఆధారం లేదు. ఇందులో మొత్తంగా మనీ లాండరింగ్ కేసు ఈడీ దర్యాప్తు చేస్తుంది. కానీ మనీ ట్రయల్ ఏది ఎండ్గా సాధారణంగా వేరే ఏ మనీ లాండరింగ్ కేసులోనైనా ఆ అక్రమార్జనతో కూడబెట్టిన ఆస్తులైనా అటాచ్ చేస్తూ ఉంటారు. ఎండ్ రిజల్ట్ అంటే మనీ ట్రయల్ ఎక్కడి నుంచి ఎలా చేతులు మారి చివరి దాకా ఎక్కడికి చేరింది అన్నది ఎస్టాబ్లిష్ చేయడం అనేది జరుగుతుంది. కానీ ఇక్కడ ఈ కేసులో ఈ డబ్బుని గోవా ఎన్నికల్లో ఖర్చు చేశారు. ఎన్నికల్లో ఖర్చు కాబట్టి అవి పంపకాలు ఇతరత్ర రూపంలో ఎక్కడెక్కడికో స్ప్రెడ్ అయిపోయినాయి. సో దాన్ని ట్రేస్ చేసి ఎస్టాబ్లిష్ చేయడం అనేది నిజంగా కూడా దర్యాప్తు సంస్థ కష్టంగా ఉంది. కానీ కొన్ని ఎవిడెన్సెస్ అంటే ఆ క్రమంలో ఎవరు చేతికి ఆ డబ్బు అందింది, అందుకున్న వాళ్ళు ఇచ్చిన వాంగ్మూలాలు ఇలాంటివన్నీ ఉన్నాయి కాబట్టి వాటిని ఎస్టాబ్లిష్ చేస్తూ ఈడీ ఈ కేసును ముందుకు తీసుకెళ్తోంది.
Right, thank you so much Mahatma details అందించినందుకు.